పల్నాడు జిల్లాలో గ్రానైట్ అక్రమ రవాణా ముఠా రెచ్చిపోయింది. పన్నులు చెల్లించకుండా సరుకు రవాణా చేయడంతో పాటు ఏకంగా సేల్స్ ట్యాక్స్ అధికారులను బెదిరించింది. ప్రైవేటు సైన్యాన్ని నియమించుకొని లారీలకు ఎస్కార్ట్ పంపిస్తూ రాష్ట్ర సరిహద్దును దాటిస్తుండగా వాణిజ్య పన్నుల శాఖ అధికారులు అడ్డుకున్నారు. ప్రకాశం జిల్లా చీమకుర్తి నుంచి హైదరాబాద్ వైపు గ్రానైట్తో వెళుతున్న లారీలను పల్నాడు జిల్లా తంగెడ గ్రామం వద్ద వాణిజ్య పన్నుల శాఖ ప్రత్యేక అధికారులు నిలిపివేశారు. గ్రానైట్ తరలిస్తున్న లారీలకు ఎలాంటి బిల్లులు లేనట్లు గుర్తించారు. దీంతో లారీలను అనుసరిస్తూ వచ్చిన ప్రైవేటు వ్యక్తులు అధికారులతో వాగ్వాదానికి దిగారు. లారీలను అడ్డుకుంటే వాటితోనే తొక్కించేస్తామంటూ బెదిరించారు. అధికారులతో వాగ్వాదం జరుగుతుండగానే 3 లారీలు సరిహద్దు దాటి తెలంగాణలోకి వెళ్లిపోయాయి. వెంటనే వాణిజ్య పన్నుల శాఖ అధికారులు జాయింట్ కమిషనర్ గీతా మాధురికి ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చారు. ఆమె పల్నాడు జిల్లా ఎస్పీకి విషయం తెలిపి బందోబస్తు కోరారు. దీంతో దాచేపల్లి పోలీసులు రంగప్రవేశం చేశారు. బిల్లులు లేకుండా గ్రానైట్ తరలిస్తున్న 14 లారీలను స్వాధీనం చేసుకున్నారు. వాటిని నడికుడి మార్కెట్ యార్డుకు తరలించారు. దీనిపై వాణిజ్య పన్నుల శాఖ అధికారులను వివరణ కోరగా గ్రానైట్ రవాణాకు బిల్లులు, ఇతర అనుమతులపై విచారణ చేస్తున్నామన్నారు. ప్రైవేటు సైన్యం అధికారులను బెదిరించిన విషయంపై ఇంకా లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయలేదు. దీనిపై విచారించి చర్యలు తీసుకుంటామని పోలీసులు తెలిపారు.